దేవుని నామానికి మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. గొప్ప దేవుడా, ఘనమైన తండ్రి, నీ పాదాలకే స్తుతి కలుగును గాక నాయన. అయ్యా, నీ పాద సన్నిధికి వస్తుండగా కృప చూపండి, సహాయం చేయండి. నాతో మాతో మా అందరితో మీరు మాట్లాడండి. మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని, మీ సాక్షులుగా నిలబెట్టుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఈ రోజున మరి పాత నిబంధన కాలంలో ఇశ్రాయేలీల ప్రజలు హెబ్రీ భాషలో ఎనిమిది రకాల స్తుతులు చెల్లించి ఉన్నారు. నాలుగు స్తుతులు అయిపోయినాయి. ఐదవ స్తుతి చూద్దాం. ఐదవ స్తుతి పేరు ఏంటంటే జామార్. జామార్ అనగా సంగీత వాయిద్యాలు వాయించటం. సంగీత వాయిద్యాలు అంటే ఈ రోజులలో చూసినట్టయితే చర్చిలలో, మందిరాలలో చూడండి, చక్క చక్కగా మరి సంగీత వాయిద్యాలతో తబలాలు, కంజర్లు, మరి గజ్జెలు, తాళాలు, ఈ డ్రమ్స్, ఇవన్నీ కూడా మరి ఎంత చక్కగా దేవుణ్ణి మహింపరుస్తున్నారంట ఆ సౌండ్ సిస్టమ్ ద్వారా. చాలా ఆనందంగా అనిపిస్తుంది అనమాట చూసే వాళ్ళకి, వినే వాళ్ళకి కదా. అలాగా మరి సంగీత వాయిద్యాలు వాయించడం అనమాట జామార్ అంటే. మరి ఈ సంగీత వాయిద్యాల కన్నా దేవుడు నిన్ను నన్ను ఏం కోరుకుంటున్నాడంటే నీ నీ నోటి నుంచి ఎలాగ స్తుతించాలి, ఆ స్తుతిని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. మరి ఎన్ని వచ్చినా కానీ మార్కెట్లోకి నీ నీ స్తుతి నీ హృదయంలో నుంచి ఎలాగొస్తుంది, నీ నోటి ద్వారా ఎలా స్తుతిస్తున్నావు, నీ మనసులో నుంచి ఎలాగ స్తుతి వస్తుంది, నీ హృదయాంతరంగం నుంచి ఎలాగ స్తుతి వస్తుంది బయటికి, ఎలాగ దేవుని ఆరాధిస్తున్నావు, ఎలాగ దేవుని మహింపరుస్తున్నావు, మరి ఆ స్తుతి కోసమే దేవుడు ఆశపడతా ఉన్నాడు. ఆ స్తుతి మీద ఆయన ఆసీనుడై ఉంటాడు అనమాట. మనం చేసే స్తుతుల పైన ఆయన ఆసీనుడై ఉంటాడు అనమాట. వింటా ఉంటాడు, ఆనందిస్తూ ఉంటాడు నీలో నాలో. ఎందుకంటే మనము చక్కగా దేవుని చప్పట్లు కొడుతూ మనం ఆరాధిస్తూ ఉంటాము, పాటలు పాడి దేవుని మహింపరుస్తూ ఉంటాం కదా. కొంతమంది కూని రాగాలు తీస్తూ ఉంటారు, కొంతమంది లోపల బయటికి వినపడవు కానీ లోపల హృదయాంతరంగంలో నుంచి పాటలు పాడుకుంటూ ఉంటారు. అదొక సంగీతం. మరి మనసు మనసులో కొన్ని కొన్ని పాటలు వచ్చి సడన్గా వచ్చి పడతా ఉంటాయి. అప్పుడు కూడా ఆ పాటలు మనం జ్ఞాపకం చేస్తూ ఉంటాడు దేవుడు. అప్పుడు కూడా మరి మనసుతో కూడా దేవుని మరి స్తుతించి మహింపరుస్తూ ఉంటాం అనమాట. అలాగా అలాగా నిన్ను నన్ను కోరుకుంటా ఉన్నాడు. నీ స్తుతి కోసం దేవుడు ఆశపడుతాడు. నీ స్తుతి మీద ఆయన ఆసీనుడు కావటానికి, ఆయన సంతోషించడానికి, నువ్వు చేసే నేను చేసే స్తుతుల పైన ఆయన ఆసీనుడు కావటానికి దేవుడు ఎంతగానో ఇష్టపడతా ఉన్నాడు నిన్ను నన్ను ఈ రోజున. మరి ఎన్నో సంగీతాలు ఎన్నో మార్కెట్లోకి ఎన్నో రకరకాలు వచ్చినాయి, కానీ ఎన్ని వచ్చినప్పుడు కూడా మరి నీ స్తుతి మరి దేవునికి ఇష్టముగా ఉండాలని, దేవుని మహిమపరచాలని నువ్వు మరి నేను అందరము కూడా దేవుని మహిమపరచాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. శరీరం మన శరీరంలో ఎన్ని అవయ అవయవాలు ఉన్నాయో ప్రతి ఒక్క అవయవంతో దేవుని మహిమపరచాలి. నువ్వే ఒక మరి సంగీతముగా మారిపోవాలని దేవుని యొక్క ఉద్దేశం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్.
అలాగ మనం ఒక సంగీత మరి ఆహ్, వాయిద్యాలుగా మనమే దేవునికి అంకితం అయిపోవాలి. అలాగ మనం సమర్పించుకోవాలనమాట. ఆహ్, చక్కగా పాటలు పాడి దేవుణ్ణి మహిమపరుస్తా ఉండాలనమాట. హృదయాంతరంగంలో నుంచి ఆ పాటలు రావాలి. మరి మనసుతో పాడగలగాలి. హ్మ్. హృదయ అంతరంగంలో నుంచి పాటలు రావాలి. మరి చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరచాలి. చేతులెత్తి దేవుని మహిమపరచాలి. అలాగనమాట. ఎన్ని రకాలుగా స్తుతి చెల్లించాలంటే మరి శరీరంలో ఎన్ని అవయవాలు అన్ని అవయవాలతో దేవుని ఒక పాట పాడేటప్పుడు చూడండి, బ- మాటలాడేటప్పుడు మాత్రము మామూలుగానే ఉంటది. కానీ ఒక పాట పాడాలని సిద్ధపడుతున్నప్పుడు, నిలబడుతున్నప్పుడు, పాట పాడేటప్పుడు చూడండి, ప్రతి ఒక్క అవయవం, ప- ప్రతి ఒక్క కండరము, ప్రతి ఒక్క మరి నరనరాలు గూడా మరి ఎంత చక్కగా దేవుణ్ణి మహిమపరచడానికి ఒక ఉత్తేజం, ఒక ఆనందం, ఒక సంతోషం మరి మనలో కనపడతా ఉంటదనమాట. అలాగా పాట పాడటం తేలిక అనుకుంటాం కాదండి. మాట్లాడటం ఎంతసేపైనా మాట్లాడగలుగుతాం గానీ, పాట పాడేటప్పుడు చూడండి, ప్రతి ఒక్క నరం, ప్రతి ఒక్క కండరం, ప్రతి ఒక్క అవయవం కూడా మరి దేవుని స్తుతిస్తా ఉంటది. దేవుని మహిమపరుస్తా ఉంటదనమాట. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అట్టి విధంగా మనమే ఒక సంగీత వాయిద్యాలుగా మారిపోదాం యేసు నామములో. ఆమేన్. హల్లెలూయా. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.